ఆత్మ ఆరిపోవడానికి నాలుగవ కారణం శ్రమ లేకపోవటం ఓయ్ ఇదేందంటారా అది కూడా ఉంది మరి అగచాట్లు లేని ప్రశాంత జీవితం రావటమే మన కొంప ముంచుతుంది ఎంతమందికి అర్థమైంది ఇప్పుడు నేను చెప్పిన మాట శ్రమ లేకపోవటం కూడా ఆత్మ చల్లారిపోవడానికి కారణమే అందుకే అవసరాన్ని బట్టి కొన్ని శ్రమలను దేవుడు అనుమతిస్తాడట ఆ అవసరాల్లో ఒక అవసరం ఆత్మ మండించబడటానికి అగచాట్ల అవసరం అగచాట్లకి ఆత్మ మండటానికి సంబంధం ఏంటంటావా నువ్వే ఆలోచించుకో ప్రభు సన్నిధి వేదన లేరణ భూమిగా మరిను సోదన బాధలు జయమును గూర్చెను బలము అబద్ధాలు మనం భక్తిలోకి వచ్చినప్పుడు కట్టడి అగచాట్లో వచ్చాం అగచాట్లో కొనసాగినప్పుడు భక్తి అట్టుంది భగ్గున మండింది ప్రార్థన విని దేవుడు ఒకటి ఒకటి మొత్తం డీల్ చేసి కాస్త పీస్నెస్ ఇచ్చేటప్పటికి ప్రశాంతత ఇచ్చేటప్పటికి భక్తి మొత్తం కలిసి వాగులో పడిపోయింది ఏది అంటే శోధన బాధలు కూడా బలమును గురుస్తాయా గురుస్తాయనే వాక్యం చెబుతుంది అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు తలువని తెలిసి కలత చందబోకు అవసరాన్ని బట్టి అగ్ని వంటి శ్రమలు తలుగుతున్నవని తెలిసి కలత చందబోకు పిలిచిన దేవుడు నమ్మ తగిన వాడు తనలోని విడిచిపెట్టి పోడు తండ్రి పాపలా తోడుంది నిన్ను కాచుకుంటాడు కన్న తండ్రి నా తోడుంది కృపగల దేవుడు మన ఆత్మీయ భద్రత కొరకు కొన్నిసార్లు అనుకున్నని నిశ్రమలు అవసరార్థమైన శ్రమలు అనుమతిస్తాట సాధారణముగా మనుషులకు కలుగు శోధన తప్ప ఏదూ మీకు కలుగదు దేవుడు నమ్మదగిన వాడు నువ్వు సహింపగలిగిన దానికంటే ఎక్కువగా మిమ్మల్ని శోధింపబడ అసలు శోధన ఎందుకు సార్ అంటే అవసరం బేటా అక్కడ ఏం చెబుతున్నాడంటే బరువు వేసేది ఖాయంరా అయితే నువ్వు మొయ్యలేనంత అయితే నీకేను నువ్వు ఎంత మొయ్యగలవు అంత బరువు ఎందుకు సార్ అన్నీ తీసేసి విశ్రాంతిస్తావని కదా నీకు దగ్గరకు వచ్చిందంటే అసలు మొత్తం తీసేసిన నువ్వు మాటినోరా కాబట్టి నీకు తగిన నీకు తగిన బరువు నిన్ను నరకానికి తీసుకెళ్లే భారం తీసేస్తాను నిన్ను నాశనం చేసే భారాలు తొలగిస్తాను కానీ నిన్ను మండించే భారాలు మాత్రం నీ గుంచుతాబేట అవి లేకపోతే పాడైపోతున్నాను తెలుసుకోండి పద్దాకలు నేను దొరికితే నా ప్యాన తీయటం కాదు తెలుసుకోండి ఎందుకు వస్తున్నాయో తెలుసుకోండి నిన్ను ఆ బ్యాలెన్స్ బ్యాలెన్స్ చేయడానికి కొన్ని రాణిస్తాడు ఆయన దీన్ని భక్తులు గుర్తుపట్టారు అందుకన్నాడు శోధనలో ప్రభు సన్నిధి దొరికి వేదనలే రణభూమిగా మారెను శోధన బాధలు బలమును గూర్చెను అన్నాడు అసలు శోధన బాధలు బలాన్ని ఎట్లా గురుస్తాయంటే ఆధ్యాత్మిక బలం పెరుగుతుంది మనకి వాటి వాటి వలన ఇప్పుడు మనకి ఒకప్పుడు కష్టాలు లేవు ఒకప్పుడు టెన్షన్ లేవు ఒకప్పుడు బాధలు లేవు ఒకప్పుడు మనకు గుర్తింపు లేదు పట్టించుకునేవాళ్ళు లేదు దీనిలో ఉన్నాం ఇప్పుడు మనల్ని గుర్తింపులు ఎక్కువైనాయి మనల్ని పొగడతలు ఎక్కువ అయిపోయినాయి ప్రశంసలు ఎక్కువైనాయి అసలు ఓ అబ్బా మనకి అసలు బ్రహ్మరథం పట్టే వాళ్ళు ఎక్కువ అయిపోయారు మనకి అకష్టాలు పెంచాయి అందుకే నేను కొండల గుట్టలు దేవులు అడుకునేది దేవుడిని స్తోత్రం ఎందుకంటే నా బికార జీవితం గుర్తు చేసుకోవటాన్ని ఎక్కడి నుంచి ఆరంభమైన మర్చిపోకుండా గుర్తు చేసుకోవటాన్ని ప్రిలారా నేను చెప్పిన సంగతులు ఎంతమందికి అర్థమైనాయి తరచుగా నేను గతంలో ఎట్టి స్థితిలో నుంచి దేవుడు కాపాడాడో వినటానికి ఇష్టపడతాను మాట్లాడుకోవడానికి ఇష్టపడతాను ఎందుకంటే దేవుని కృతజ్ఞత కలిగి బ్రతుకున్నట్లు గతకాలపు శ్రమానుభవం జ్ఞాపకాలు నిలిచి ఉండాలి ఈరోజు నీకు శ్రమలో అనుమతించబడుతున్నాయి దేవుడు అనుమతిస్తున్నాడు అంటే అవసరం అవి కూడా నీ ఆత్మను మండిస్తాయని తెలుసుకో ఈ మాటతో ఎంతమంది నీకే భవిస్తారండి శ్రమ శ్రమకాలంలో ఉన్నప్పుడు నేను మండాను నిజంగా శ్రమ తీరి నెమ్మదొచ్చి గుర్తింపు వచ్చి గౌరవం వచ్చిన నాడు నేను చల్లారాను ఇది నేను ఒప్పుకుంటున్నాను అన్న వాళ్ళు చేతి ఎందుకు చేతులు ఎత్తు మాకు కూడా అదే అనుభవం దేవునికి స్తోత్రం కలిగి నువ్వుగా అందరి అనుభవాలు ఇప్పుడు ఇక్కడ ప్రాక్టికల్గా అనుపించి చదువుతుంటాం మీకు నేను అసలు ఎక్కడెక్కడ తేడా పడుతుంది ఏందని అట్లా ప్రతిదీ కూడా మనం పరిశీలించుకోవచ్చు నాలుగు సంగతులు మీకు అందించం నంబర్ వన్ ప్రవచించుటను నిర్లక్ష్యం చేశావు పాపంలో పడే పరిస్థితి వచ్చింది ప్రార్థించడం శ్రద్ధ చేసావు బలిపేట మీద అగ్ని ఆరిపోతుంది వాక్యాగ్ని వాక్యాగ్ని నీలో చల్లారిపోయింది వాక్యాగ్ని ఉండాల్సిన దగ్గర అన్యాగ్ని చేరింది దేవుని అగ్ని దేవుని కొరకు నిన్ను మండించాల్సింది లోకంలో ఉన్న అన్యాగ్ని నీ గుండెల్లోకి చేరి అది లోకం కొరకు నువ్వు పరిగెత్తేటట్టు నిన్ను రేపు తుంది పిచ్చిదానా రేపు తుంది పిచ్చోడా తెలుసుకో జాగ్రత్త పడు ముగిస్తున్నా మనల్ని లోకం వైపు ఆకర్షిస్తుంది ఈరోజు ఇదిగో జూడు ఉంది ఇది అవసరమే ఇది అవసరమే ఉపదేశానికి అవసరం ఉపదేశం వింటానికి అవసరం కొన్ని విషయాలు తెలుసుకోవటానికి అవసరం సమాజంలో ఏం జరుగుతుందో తెలుసుకోవటానికి అవసరం మనీ ట్రాన్సాక్షన్స్ జరుపుకోవటానికి అవసరం కొంతమందికి జాబులో ఇది తప్పనిసరి స్టడీలో తప్పనిసరి కాదని నేను అన్నట్ల కానీ అంతవరకు ఇది నా పట్ల కారణాలవి కానీ మిగిలినంత మనం దాన్ని అబ్జర్వ్ చేస్తున్నాం దైవాగ్ని వాక్యాగ్ని ఉండాల్సిన దగ్గర అన్యాగ్ని చేరుతుంది వాక్యాగ్ని ఉంటే దేవుని కొరకు మండిస్తుంది అన్యాగ్ని లోకాన్ని ఆకర్షిస్తుంది లోకమైపు తీసుకెళ్తుంది దైవాగ్ని యాజకుల్ని మహిమ పరిస్తే మండిస్తే అన్యాగ్ని యాజకుల సంతానాన్ని నాశనం చేసింది కాబట్టి ఇందు మూలంగా మీ యావన మందికి తెలియజేయటమేమనగా అసలు అగ్నిలో ఎందుకు మీరు చల్లారిపోతున్న దైవాగ్ని మీలో ఎందుకు చల్లారుతుంది అనేదానికి నాలుగు కారణాలు శోధనలు లేని ప్రశాంత జీవితం కూడా కాబట్టి శోధనలు లేవ ప్రశాంత జీవితం అట్టే ప్రకటనలో బిజీగా ఉండు అర్థమైందా నేను చెప్పిన ఈ నాలుగు సంగతులను బ్యాలెన్స్ అయిపోవు అన్న నేను ప్రకటిస్తున్నాను ప్రార్థిస్తున్నాను ధ్యానిస్తున్నాను అన్న రైట్ దేవునికి స్తోత్రం అవన్నీ నిన్ను నలువైపులా పడకుండా పట్టి ఉంచే పగ్గా లాంటి దేవుని కృతజ్ఞతలు చెప్పుకొని సాగిపో ముందుకి దివ్య ప్రభలాగా వెలుగుతావు భవిష్యత్తులో దివ్య ప్రభలాగా వెలుగుతావు నా దేవుడు నీకు తోడై ఉన్నాడు పో ఎప్పుడైతే తన బిడ్డలకు ప్రకటన చేయటం మొదలు పెడతావో నిన్ను నీ బిడ్డలను నా దేవుడు పట్టించుకుంటాడు ఎప్పుడైతే ప్రార్థనా జీవితంలో ఎప్పుడు ఎల్లప్పుడూ దేవునికి అందుబాటులో ఉంటావో ప్రతి విషయానికి నీకు సమాధానం ఇస్తాడు వచ్చిన శ్రమ తీసేస్తాడు వచ్చే శ్రమకు కూడా పరిష్కారాన్ని ముందే సిద్ధం చేసి పెడతాడు నమ్మదగిన దేవుడు కాచబడకపోతే స్వర్ణం స్వర్ణం కాబట్టి ఇంకా జాల మళ్ళీ